కోవూరు మండలంలో కేఎస్ఎన్ కాలేజ్ నందు గ్రామీణ యువతలో నైపుణ్యం పెంపొందించి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ రాష్ట్ర సంస్థ సీడప్ సంయుక్త ఆధ్వర్యంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన ద్వారా థ్రెడ్జిట్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగ యువతీ యువకులకు కంప్యూటర్ వృత్తి నైపుణ్యత కోర్సుల యందు ఉచిత శిక్షణ, వసతి ఇచ్చి ప్రైవేట్ సంస్థల యందు ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని, మొత్తం 150 సీట్లుండగా దానిలో ఇప్పటికే 70 సీట్ల అడ్మిషన్ పూర్తవడం జరిగిందని, గ్రామీణ ప్రాంతాల నుండి యువతీ యువకులు త్వరపడి అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని స్రవంతి కోరారు.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారి సంయుక్త ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత కోసం మన మోడీ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నిరుద్యోగులందరికీ ఫ్రీగా ఉచితంగా మనకు కంప్యూటర్ మరియు వృత్తి నైపుణ్యత కోర్సులు యందు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారండి.
అది వదిలి బయట అరవద్దని చెప్పు. చెయ్యి వస్తుంది.
సో వీళ్ళందరికీ ఏంటంటే మన ట్రైనింగ్తో పాటు హాస్టల్, భోజనం, యూనిఫామ్, బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ కూడా పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక, కంప్యూటర్ నాలెడ్జ్ లేక చాలామంది రిజెక్ట్ అవుతున్నారు. సో ఇలాంటి ప్రాబ్లం లేకుండా పిల్లలందరికీ మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, స్పోకెన్ ఇంగ్లీష్ ఇవన్నీ నేర్పిస్తున్నాము. ఇదంతా పూర్తిగా ఉచితము. దీనితో పాటుగా ట్రైనింగ్ 3 నెలలు ఉంటుంది. ట్రైనింగ్ కాలము ఈ 3 నెలలు ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ఇండస్ట్రియల్ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్తో పాటుగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ఇక్కడ జాయిన్ అవ్వడానికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ 10th ఆ పైన ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఏజ్ వచ్చి 18 నిండాలి, 35 లోపల ఉండాలి. సో అడ్మిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉన్నాయి. సెకండ్ వీక్లో మనకు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి గ్రామీణ వాళ్ళందరికీ మంచిగా ఈ 3 నెలలు ట్రైనింగ్, ఫుడ్ కానీ హాస్టల్ కానీ మొత్తం పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ఇండస్ట్రియల్ సర్టిఫికేట్, దాంతోపాటుగా ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఇక్కడ జాయిన్ అవ్వాలంటే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్తో పాటుగా ration card, Aadhaar card, caste certificate, bank passbook xerox, 6 colour photos ఇవన్నీ తీసుకొని కోవూరులో ఉన్న మన థ్రెడ్స్ IT company నందు వాళ్ళు వచ్చి ఒకసారి కలిసారంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వాళ్ళు ఎప్పుడు రావాలి ఏంటి అనేది అంతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇస్తారు వాళ్ళు. సో ఇక్కడ జాయిన్ అయ్యి మంచిగా వాళ్ళు కోర్స్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చి మిగతా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే 9866111223, 9866111223 నంబర్ను ఒకసారి కాల్ చేస్తే మిగతా ఇన్ఫర్మేషన్ అంతా మీకు అడ్రస్ గురించి కానీ లేదా కోర్సు వివరాలు కానీ ప్రతి ఒక్కటి మీకు అందరికీ ఇస్తారు.
ఎంతమందికి అవకాశాలు ఉంటాయి మేడం?
సార్, ప్రస్తుతానికైతే మనకు దాదాపు 150 మంది వరకు అవకాశం ఉంది జాయిన్ అవ్వడానికి. కానీ మనకు దాదాపు 70 సీట్లు ఆల్రెడీ ఫిలప్ అయిపోయి ఉన్నాయి. ఇంకా కేవలం 80 సీట్లు మాత్రమే ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి జాయిన్ అవ్వడానికి. అందులోనూ చాలామంది యువత వస్తున్నారు కూడా, రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. తెలియని వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను.
అంటే
ఎడ్యుకేషన్ జెంట్స్కి ఉంది, లేడీస్కి ఉంది, సపరేట్ హాస్టల్స్ ఉంటాయి.
హాస్టల్ ఫెసిలిటీ సపరేట్గా ఉంది.
హాస్టల్ ఫెసిలిటీ అంతా సపరేట్గా ఉంటుందండి. సపరేట్ హాస్టల్ ఫెసిలిటీ ఉంది. సీసీ కెమెరాస్ ఎప్పుడు ఆన్లో ఉంటాయి. సపరేట్ వార్డెన్స్ ఉంటారు. సో సెక్యూరిటీ పరంగా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనకు చక్కగా మంచి ప్లే గ్రౌండ్ ఉంది. చక్కగా పిల్లలకు ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా గేమ్స్ పరంగా కూడా మంచిగా ఆడుకోవడానికి కానీ మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది పిల్లలందరికీ. వాళ్ళకి కేవలం ఇదే కాకుండా అప్పుడప్పుడు ఏదైనా మంచి మంచి యాక్టివిటీస్, స్టడీకి సంబంధించిన యాక్టివిటీస్ అంటే క్విజ్ టైప్స్ కానీ ఇలాగా వాళ్ళకి ఏదైనా వాళ్ళలో ఉన్న టాలెంట్ బయట తీయడానికి. చాలామంది స్టేజ్ ఫియర్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అలా లేకుండా పిల్లలందరినీ చక్కగా క్లాస్లో వాళ్ళతోనే క్లాసులు చెప్పించడము ఇలాంటివన్నీ చేసి వాళ్ళలో ఉన్న ఈ స్టేజ్ ఫియర్ ఏదైతే ఉంటుందో ఇదంతా. సపరేట్ వార్డెన్స్ ఉంటారు సార్, లేడీస్కి సపరేట్ వార్డెన్స్ ఉంటారు. సో అంతా చక్కగా ఉంటుందండి ఇక్కడ. పిల్లల్ని వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకుంటారు ఇక్కడ.